ఎండు కొబ్బరితో కొబ్బరి కారం ఎప్పుడైనా తయారు చేసుకున్నారా? చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దీనికోసం ఎండు కొబ్బరిని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వాటిని ఒక కప్పు నిండా తీసుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండీలో అరకప్పు పుట్నాల పప్పు వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాక మూడు రెమ్మల చింతపండుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని వేరొక ప్లేట్లోకి మిశ్రమానంతా తీసేసుకోండి. దీంట్లోనే కోసి పెట్టుకున్న ఎండు కొబ్బరిని కూడా వేసుకోండి.
మని
మంచి ఫ్లేవర్ వచ్చేదాకా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. చల్లారని ఇచ్చేసి మిక్సీ జార్లోకి ముందుగా ఎండు కొబ్బరిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
దీంట్లోనే
ఇంట్లోనే పుట్నాల పప్పుని వీటిని కూడా వేసుకోవాలండి. ఒక ఇరవై నుంచి ముప్పై దాకా చిన్నుల రెబ్బలు, టేస్ట్కి తగినంత సాల్ట్, మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి.
వీటన్నిటిని
వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. అవసరమైతే కొద్ది కొద్దిగా వేసుకోండి, మెత్తగా నలిగిద్దండి. వీటిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో ప్రిజర్వ్ చేసుకుంటే రెండు నెలల పాటు ఫ్రెష్గా ఉంటుందండి.